Nellore నగరంలోని స్థానిక ఎస్ టూ థియేటర్ వీధి నందు ఈ నెల తొమ్మిదవ తేదీ నూతనంగా సీనియర్ శ్వాసకోశ నిపుణులు pulmonologist doctor Sriram Kumar, M D gold medalist, sugar, B P, general medicine నిపుణులు ప్రారంభించిన సంకల్ప క్లినిక్ను nellore జిల్లా బీస్ సభ్యులు కలిసి తమ శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో ఉన్నత స్థితికి చేరాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా బలిజ సేన సభ్యులు డాక్టర్ శ్రీరామ్ కుమార్ను కలిసి జిల్లాలో కడు పేదరికంలో ఉన్న పేదలకు, పేదరికంలో ఉన్న బలిజ సంఘీకులకు హాస్పిటల్ నందు రాయితీతో సేవలు అందించాలని చేసిన విజ్ఞప్తికి డాక్టర్ శ్రీరామ్ కుమార్ స్పందిస్తూ పేదలకు ఫీజులో యాభై శాతం రాయితీ, మిగతా వాటిపై పదిహేను శాతం రాయితీ కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా తనను ఆశీర్వదించిన బలిజ సంఘాలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిద్ధుగారి చక్రధర్, పగడాల మల్లికార్జున, గాదిరాజు అశోక్, కత్తెర మల్లి, సిరి శ్రీనివాస్, పసుపులేటి ప్రసాద్, నాగిశెట్టి మురళీకృష్ణ, భూపతి విజయ్ కుమార్, యనమల మధు, భూపతి రాఘవ, గంగిశెట్టి నరసింహ తదితర బలిజలు అధిక సంఖ్యలో పాల్గొని తమ శుభాకాంక్షలు తెలియజేశారు.
రైట్, సంతోషం.
పేపర్లో వేద్దాం.
శ్వాసకోశ వ్యాధుల మీద సీనియర్ వైద్య నిపుణులైన కూనపురెడ్డి శ్రీరామ్ గారు సంకల్ప హాస్పిటల్ పేరుతో ఒక హాస్పిటల్ ప్రారంభించి ప్రజలకు గతంలో తనదైన వంతు సేవలు, ప్రభుత్వ సేవలో ఉండి కూడా, ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి కూడా చాలా అద్భుతమైన సేవలు చేస్తున్నారు జీజీహెచ్లో. వారు మరింత సేవలు చేసేదానికి సంకల్ప హాస్పిటల్ పేరుతో ముందుకొచ్చి వారు nellore నగర ప్రజానీకానికి వారి యొక్క సేవలు అందించదలుచుకున్నారు. కాబట్టి వారికి ఈ సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈయన మన బలిజ మకుటం, మన దీనిలో దీనిలో ఈ సబ్జెక్ట్లో గోల్డ్ మెడలిస్ట్ అన్న, చాలా అపారమైన అనుభవం ఉంది. కాబట్టి మన బలిజ సంఘీయులందరూ కూడా బాగా విరివిగా అన్న దగ్గర సేవ చేయించుకోవాలి. అలాగే అన్నగారు కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, నిరుపేదలకి సాధ్యమైనంత వరకు మన కులస్తులకి ఉచితంగా ఆర్థిక భారం లేకుండా సేవ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మన కులస్తులు వచ్చినప్పుడు కొంచెం వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కన్సల్టేషన్లో కానివ్వండి, మిగతా విషయాల్లో మ్యాక్సిమం ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే ఆర్థికంగా, అంటే ఈరోజు ప్రధానంగా రెండు సబ్జెక్టులో ప్రజానీకం సఫర్ అవుతున్నారు. ఒకటి వైద్యం, రెండు విద్య. కాబట్టి అత్య అత్యంత అవసరమైన అవసరాలు రెండు. కాబట్టి మీరు నిజంగా అదృష్టవంతులు, వైద్య రంగంలో మంచి స్థాయిలో ఉన్నారు. మీరు దయచేసి మన ప్రజానీకానికి కానీ మన కులస్తులకు కానీ మంచి సేవ చేసి మంచి పేరు ఉంది nellore నగరంలో మరొక చరిత్ర సంకల్ప హాస్పిటల్ సృష్టించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీరామ్ కుమార్, నేను ఎండి పల్మనాలజిస్ట్ని, అంటే శ్వాసకోశ చెస్ట్ నిపుణుల్ని. నూతనంగా మనం సంకల్ప హాస్పిటల్ అనేది పొగతోటలో స్టార్ట్ చేశాము. ముఖ్యంగా ఈ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి కూడా అందరికీ కూడా వైద్యం అనేది అందుబాటులో నాణ్యమైనటువంటి చికిత్స అందించాలనే ఉద్దేశంతో ఎక్కడెక్కడో తిరిగి డబ్బులు వేస్ట్ చేసుకోకుండా, అన్నెసరీ ట్రీట్మెంట్ లేకుండా మనం వీలైనంత వరకు నాణ్య నాణ్యమైన విద్యని తక్కువ ఖర్చుతోటి అందించాలనే ఉద్దేశంతో స్థాపించడం జరిగింది. ఈరోజు నా సదుద్దేశాన్ని అర్థం చేసుకొని ఈరోజు మనకి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే nellore నగర ప్రజలు కానీ ఎవరైనా కానీ ఏదన్నా జనరల్ ప్రాబ్లమ్స్ కానీ చెస్ట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏదన్నా కానీ నేను వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇస్తానని ఈ సందర్భంగా మీ అందరి ముందు కూడా ప్రమాణం చేస్తున్నాను. అలాగే పేద ప్రజలందరికీ కూడా ఎటువంటి ఆర్థిక భారం పడకుండానే అందరికి అందుబాటులోనే మంచి వైద్యం అందించాలనే సదుద్దేశంతో హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. ఆ విధంగా ఆ ప్రమాణాలు నేను ఎప్పుడు పాటిస్తానని మీ అందరి ముందు కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాను. మనకి మా నార్మల్గా మనకి ఓపీ ఫీజు మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా నేను తగ్గిస్తాను. మన పేదలకు కానీ లేదంటే కనుక మన బీస్ వాళ్ళకి కానీ బలిజ సంఘీయులందరికీ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఓపీలో తగ్గిస్తాను. ఒక పదిహేను పర్సెంట్ అంతా కూడా ల్యాబ్స్లో తగ్గించడం జరుగుతుంది. అలాగే ఇన్పేషెంట్స్లో కూడా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది అందరికీ కూడా టోటల్ బిల్లు మీద ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది కూడా తగ్గిస్తాను. సో ఇది మన వాళ్ళకి మాత్రమే స్పెషల్గా. అలాగే ఎవరైనా పేదల ప్రజలు మన వాళ్ళనే కావచ్చు, మన వాళ్ళు రిఫర్ చేసినటువంటి ఎవరైనా పేదలకు కానీ నేను తప్పకుండా వాళ్ళకి అందుబాటులో. మనం పెట్టిన ఫీజు కూడా అందరికీ అందుబాటులో ఉండే తక్కువ ఫీజులతోటి పెట్టాం. దాంట్లో కూడా మళ్ళా ఇంకా వాళ్ళకి ఇంకేమి ఆశించకుండా, అంటే మనం బెనిఫిట్ ఆశించకుండా వాళ్ళందరికీ కూడా బెటర్మెంట్గా మంచి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ సదుపాయాన్ని కూడా కల్పిస్తా ఉన్నాను.
రోజు మన ఆత్మీయ బంధువు కూనపరెడ్డి శ్రీరామ్ కుమార్ గారు అలర్జీ అండ్ చెస్ట్ హాస్పిటల్ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. మన జాతిలో నుంచి ఇలాంటి డాక్టర్లు బయటికి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే మన వాళ్ళకే కాకుండా నిరుపేదలకు కూడా నేను ఫీజులో కన్సెషన్ ఇస్తాను, ల్యాబ్ టెస్టులో, ఎందుకంటే ల్యాబ్ అనేది చాలా భారంగా ఉంటుంది. ఒకసారి వెళ్ళామంటే డాక్టర్ గారి కన్నా ల్యాబ్ వాళ్ళకి ఎక్కువ సమర్పించుకోవాలి. వాటిల్లో కూడా నేను కన్సెషన్ ఇప్పించానంటాం చాలా సంతోషంగా ఉంది. వారి హాస్పిటల్ జనరల్గా హాస్పిటల్ అభివృద్ధి కావాలని కోరుకోకూడదు, ఎందుకంటే రోగులు ఎక్కువ మంది ఇబ్బంది పడతారు కాబట్టి. ఆయన మన జాతీయుడు కాబట్టి ఆయన అద్భుతంగా ఈ హాస్పిటల్ అభివృద్ధి చెంది పేదలు ఎక్కడైనా సరే డాక్టర్ కావాలి అంటే శ్రీరామ్ కుమార్ గారు అన్నంతగా రావాలి అని, అంత గొప్ప పేరు తెచ్చుకోవాలని బలిజ సేన తరపున ఒక అభిమానిగా నేను వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you, thank you.
All the best sir, thank you very much.
హాస్పిటల్ పెట్టారు. nellore లో ఇప్పుడు పొల్యూషన్ వల్ల శ్వాసకోశ వ్యాధులన్నీ ఎక్కువైపోతున్నాయి. దానికి గాను సారు ఈ విధంగా హాస్పిటల్ పెట్టడం అనేది మన సంఘీయులకు ప్లస్ ప్రజలకు కూడా చాలా మంచి కార్యక్రమం. అదేవిధంగా మన సంఘీయుల తరఫున సార్కి ఫుల్ సపోర్ట్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.